హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ చూసారు కదా, ఈ charger వైర్లు ఉంటాయి కదా, ఇవి ఇలా కట్ అయిపోయి ఉంటాయి పెట్టినప్పుడు, అలానే వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేయకుండా ఒక మంచి డిఐవై చూపిస్తానండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుందన్నమాట. ఇక్కడ ఈ లాస్ట్ రెండు కట్ చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మన మెడకి సరిపోయినంత చూసుకొని అంత వైర్ కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక్కడ చూసారు కదా, నేను బ్లాక్ కలర్ సిల్క్ థ్రెడ్ ఒక ఫిఫ్టీ రౌండ్స్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత వీడియోలో చూపించినట్టుగా గమ్ అప్లై చేసేసి ఆ వైర్కి చుట్టేసుకోవాలన్నమాట. మీరు ఏ కలర్ అయినా తీసుకోవచ్చు, నేనైతే బ్లాక్ కలర్ తీసుకున్నాను. ఇలా మొత్తం చుట్టేసేసుకోవాలి. చాలా సింపుల్, ఈ చుట్టడం అయితే అందరికీ వస్తుంది కదండి. ఆ వైర్ మొత్తం చుట్టేసుకోవాలి. ఇది మొత్తం వైర్ కం ఇలా వైర్ మొత్తం చుట్టుకున్న తర్వాత అక్కడక్కడ ఉన్న థ్రెడ్స్ అన్ని కట్ చేసేసుకోవాలి నీట్గా. ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చిన వాటికి ఇక్కడ నా దగ్గర ఉన్న చెమ్కీస్ అన్నీ ఇక్కడ నేను వైర్కి స్టిక్ చేసుకుంటున్నాను. చూడండి, మొత్తం లైన్ వైజ్ కాకుండా అక్కడక్కడ స్టిక్ చేసుకుంటున్నాను. మీకు నచ్చిన ప్యాటర్న్లో స్టిక్ చేసుకోవచ్చు. నేనైతే ఒక త్రీ త్రీ అనమాట గ్యాప్ ఇచ్చి స్టిక్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్ అండి. ఇలాంటి వేస్ట్ మెటీరియల్తో మన ఛానల్లో చాలా డిఐవైస్ ఉన్నాయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఇక్కడ మొత్తం కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి మొత్తం స్టిక్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఉన్నట్టయితే స్టోన్ లేస్ కానీ ఏ లేదైనా స్టిక్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ చూసారు కదా, ఇక్కడ రింగ్స్ అనమాట. ఈ రింగ్స్ వచ్చేసి ఇక్కడ ఒకటి, ఈ ఇక్కడ గోల్డ్ కలర్ థ్రెడ్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఈ వీడియోలో చూపించినట్టుగా ఆ రింగ్ ఆ వైర్కి పెట్టేసి ఒక ట్వంటీ థర్టీ టైమ్స్ అనేది మొత్తం చుట్టేసేసుకోవాలి. ఇక్కడ ఆ థ్రెడ్ అది బయటికి కనిపించకూడదు అనమాట. థ్రె రింగ్ అనేది కొంచెం మాత్రమే బయటికి కనిపించాలి. అలా టూ టై రెండు దిక్కుల వీడియోలో చూపించినట్టుగా గోల్డ్ కలర్ థ్రెడ్ని చుట్టేసేసుకొని లాస్ట్గా ముడి వేసేసుకోవాలన్నమాట. వీడియోలో చూపించినట్టుగా ఇలా ముడి వేసేసుకుంటే అయిపోతుందండి. ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని అంతని కట్ చేసేసుకోవాలి. ఇలా వచ్చేసింది. ఇలా వచ్చిన దానికి నేనేం చేశానంటే ఇక్కడ లాకెట్స్ అనమాట. ఇక్కడ ఇదేమో లాకెట్ కాదండి, కమ్మ అనమాట. దాన్ని బ్యాక్ సైడ్ది తీసేసి ఇలా ప్రెస్ చేసినట్టయితే లాకెట్ లాగా వచ్చేస్తుంది. ఈ గ్రీన్ కలర్ ఉన్నవే, గ్రీన్ కలర్ బీడ్స్ ఉన్నవేమో లాకెటే అనమాట. ఈజీగా ఒకదాని నుంచి ఒకదానికి మార్చుకోవచ్చు. ఇవేమో బ్యా బ్యాక్ థ్రెడ్ యాడ్ చేస్తున్నాను అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. అదైతే లాకెటే కాదు కానీ కమ్మ, దీనికి మాత్రం లాకెట్ లాగా యూజ్ అయింది. చాలా బాగా వచ్చిందండి. ఇవన్నీ పెట్టుకుంటే ఎలా ఉందో నీకు మీకు లాస్ట్లో ఫొటోస్ యాడ్ చేస్తాను చూడండి.
మంచి శారీస్ మీదకైతే చాలా సూపర్గా ఉంటుందండి. ఇది అసలుకి ఎవ్వరూ గుర్తుపట్టనే పట్టరు అసలు ఇది థ్రెడ్తో వైర్తో చేశారని. నెక్స్ట్ వచ్చేసి ఇలా సేమ్ మన మెడకు సరిపోయినంత తీసుకొని దాన్ని టూ భాగాలుగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే ఎల్లో కలర్ కాంబినేషన్ తీసుకున్నాను అనమాట. ఎల్లో కలర్ థ్రెడ్ని ఫస్ట్ వీడియోలో చూపించినట్టుగా వైర్కి మొత్తం చుట్టేసుకోవాలన్నమాట. మీకు మీ దగ్గర ఉన్న ఏ గమ్మైనా యూజ్ చేయొచ్చు. చూడండి సింపుల్, ఇది ఇది కూడా చాలా సింపుల్ అండి. ఇది దీనికైతే లాకెట్ కూడా మనమే తయారు చేసుకోవచ్చు అనమాట. మీ దగ్గర అటాచబుల్ ఉంటే పెట్టేసుకోవచ్చు, లేదంటే వీడియోలో చూపించినట్టుగా లాకెట్ తయారు చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను yellow yellow and sky blue colour combination తీసుకుంటున్నాను అనమాట. ఈ రెండు వై రెండు వైర్లని ఎల్లో కలర్గా థ్రెడ్ని చుట్టేసుకున్న తర్వాత ఫస్ట్ చూపించినట్టుగా రింగ్స్ని అటాచ్ చేసేసుకోవాలి. ఫస్ట్ దానికేమో టూ రింగ్స్ అటాచ్ చేసుకున్నాము, దీనికి మాత్రం ఫోర్ వస్తాయి అనమాట. ఎందుకంటే రెండు భాగాలుగా చేసుకున్నాం వైర్ని కాబట్టి ఇక్కడ రెండు అక్కడ రెండు అనమాట. ఒక్కొక్క వైర్కి రెండు రెండు రింగ్స్ అటాచ్ చేసేసుకోవాలి. రింగ్స్ లేనట్టయితే ఏదైనా వైర్ని బెండ్ చేసి రింగ్స్ లాగా యూజ్ చేయొచ్చు. ఇలా రెండు వైర్లు రెడీ అయిపోయిన తర్వాత నేను వచ్చేసి మనం బట్టలు తీసుకున్నప్పుడు కవర్స్ వస్తాయి కదండి, కొంచెం థిక్వి, అలా తీసుకు అది తీసుకున్నానండి. దానికి గమ్ అప్లై చేసి ఇవి బ్యాంగిల్స్కి బ్లౌజ్కి యాడ్ చేసే హ్యాంగ్ ఉంటాయి బీడ్స్ కదండి, అవి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది జర్దోసి, నా దగ్గర ఉన్న మెటీరియల్ మొత్తం యాడ్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్టోన్ లేస్, ఇది లాకెట్ తయారు చేస్తున్నాం అనమాట ఇప్పుడు మనం దీనికి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను స్కై బ్లూ కాంబినేషన్లో తీసుకున్నాను కాబట్టి ఇక్కడ నా దగ్గర ఉన్న బీడ్స్ అనేటివి కుందన్స్ అనేటివి యాడ్ చేసుకుంటున్నాను. ఇది స్క్వేర్ షేప్లో కాకుండా వీడియోలో చూపించినట్టుగా కొంచెం డిఫరెంట్గా స్టిక్ చేస్తున్నాను అనమాట. మొత్తం ఇది తొందరగానే స్టిక్ అవుతుందండి, కొంచెం టైం ఏం పట్టదు. ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న పేపర్ మొత్తం కట్ చేయాలి. మరీ మొత్తం కట్ చేయకుండా కొంచెం కొంచెం కవర్ ఉన్నట్టుగా కట్ చేసేసుకోవాలి వీడియోలో చూపించినట్టుగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఏదైనా థ్రెడ్ తీసుకోండి, ఏ కలర్ అయినా పర్లేదు. నేనైతే ఇక్కడ గోల్డ్ కలర్ తీసుకుంటున్నాను. ఇక్కడ నా దగ్గర ఉన్న పూసలన్నీ యాడ్ చేస్తున్నాను అనమాట. మనం బ్లౌజ్కి హ్యాంగింగ్స్ కుట్టుకుంటాం కదండి, సేమ్ అలా అదే ప్రాసెస్ అనమాట. కిందికి లాకెట్కి హ్యాంగింగ్స్ లాగా కుట్టేసుకోవాలన్నమాట వీడియోలో చూపించినట్టుగా, చాలా ఈజీ. ఇలా ఈ లాకెట్కి నేను త్రీ హ్యాంగింగ్స్ కుట్టేసుకున్నాను. చాలా సింపుల్ అనమాట. ఒకసారి మీరు చూ నేను చెప్పేదానికంటే మీరు చూసినట్లయితేనే మీకు బాగా అర్థమవుతుంది. ఇలా పూసలన్నీ యాడ్ చేసిన తర్వాత లాస్ట్ పూసను వదిలేసి వీడియోలో చూపించినట్టుగా ఆ సూదిని బ్యాక్ సైడ్కి తిప్పేసేయాలన్నమాట. ఈ విధంగా బ్యాక్ సైడ్ తిప్పేసి ఆ థ్రెడ్ని ముడి వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న కవర్ మొత్తం నీట్గా బయటికి ఏమి కనిపించకుండా కట్ చేసుకోండి. ఆ షేప్లో ఎలా ఉన్నాయో అలా కట్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ వచ్చేసి అదే కవర్ని నేను స్టిక్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఏదైనా క్లాత్ బ్యాగ్ ఉంటే కూడా స్టిక్ చేసుకోవచ్చు, కానీ క్లాత్ బ్యాగు కనిపిస్తుందని నేను అదే కవర్ స్టిక్ చేశాను బ్యాక్ సైడ్ అయితే. తర్వాత ఈ ఈ మనం తయారు చేసుకున్న వైర్స్ ఉన్నాయి కదండి, అవి రెండు సైడ్లు అటాచ్ చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను కుందన్స్ అటాచ్ స్టిక్ చేసుకుంటున్నాను చూడండి. ఫైనల్గా వచ్చేసి బ్యాక్ సైడ్ థ్రెడ్ అటాచ్ చేస్తున్నాను. ఇది చాలా సింపుల్ అండి థ్రెడ్ అటాచ్ చేయడం. మన పాతది ఏదైనా చైన్ ఉంటే కూడా అటాచ్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో లుక్ అనేది. లాకెట్ కూడా మనమే తయారు చేసుకున్నాం కాబట్టి ఇలా శారీ మీదకి కానీ మనమే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కమ్మలు కూడా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, వేస్ట్గా పడేసే వైర్తోనే ఎంత మంచి నెక్ పీస్ అనేది తయారయ్యాయో. ఈ రెండు వాటిలలో ఏది బాగుందో మన కామెంట్ బాక్స్లో చెప్పండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like and share share subscribe. Thank you for watching.